హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా మన జీవనమునకు అవసరం కలిగిన తంత్రయోగములు మరియు కొన్ని విధి విధానాలు కూడా అందిస్తూ వస్తున్నాం. అయితే ఈ సంవత్సరం యాంత్రిక ఇబ్బందుల వలన, యజ్ఞములు ఎక్కువ చేయడం వలన సరైన సమయానికి మీకు ప్రసంగాలు అందించలేకపోయాం. అయినప్పటికీ కూడా వినాయక చవితి యొక్క పాత ప్రసంగములు విని మన వారు చాలా ముందుకు దూసుకుపోయారు, విధి విధానాలన్నీ నెరవేర్చారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదములు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ సంవత్సరం చాలా మంది మన యొక్క రత్నశ్రీని అనుసరిస్తున్న వారు అంజనములు మరియు అంజన యోగములు చేసేందుకు, అంకోళ తైలము తీసేందుకు చాలా విస్తృతంగా ప్రయత్నములు చేశారు. వారి కోసం అంజన యోగ సిద్ధుల కోసం చాలా మంత్రాలు ఇప్పటికే అందించి ఉన్నాం. అయితే ఇప్పుడు బిల్వ వనవాసి యక్షిని యొక్క మంత్ర సాధన చెప్పుకుందాం. ఈ మంత్ర సాధన చేయడం వలన మనకు అంజన ప్రాకారములు లేక అంజనములు అందించేందుకు అతి సునాయాసముగా ఈ దేవత మనకు సాక్షాత్కరిస్తుంది, సహకరిస్తుంది. కాగా ఇదే దేవత యొక్క మంత్ర ఉపాసన చేసి మనం అంజన సిద్ధిలో ఉన్న సకలములు చేకూర్చుకోగలం. ఈమె చాలా సౌమ్యదాయి, శక్తిదాయి, ఐశ్వర్యదాయి, జ్ఞానదాయి. ఇటువంటి యక్షిని సాధన చేయడం చాలా శ్రేయస్కరము మరియు మన ఆవశ్యకతలన్నీ కూడా తీర్చుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములన్నీ వినండి, అవగాహన పెంచుకోండి. యక్షిని సాధన ప్లేలిస్ట్ లో ఉండే యక్షిని సాధనలన్నీ విన్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రము నలభై రెండు వేల సార్లు జపం చేయవలసి ఉంటుంది. పద్మవని అనగా ఎక్కడైతే పుష్పములు కమలములు వికసించి ఉంటాయో ఆ మధ్యలో నిల్చొని ఈ జపం చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇస్తుంది. లేదా బిల్వ వృక్షము మొదట్లో కూర్చొని కూడా ఈ జపం చేయవలసి ఉంటుంది. ముందుగా నలభై రెండు రోజుల్లో లేక ఇరవై ఒక్క రోజులో నలభై రెండు వేలు జపం పూర్తి చేసుకున్న తర్వాత మీరు రాత్రి వేళ బిల్వ వృక్షము మొదట్లో కూర్చొని మనం జపం ప్రారంభించిన నుండే పద్మవనమున చేసిన లేక బిల్వ వృక్ష మొదట్లో చేసిన ఆ వృక్షమునకు పూజిస్తూ షోడశోపచార పూజలు చేస్తూ తర్వాత జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య మరు సంధ్య పూజించవలసి ఉంటుంది. అదే ప్రకారంగా జప సంఖ్య పూర్తి చేసుకున్న తర్వాత ఇదే మంత్రమునకు గురు సమక్షమునకు వెళ్లి యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి తర్వాత ఇదే మంత్రముతో బిల్వ వృక్షము మొదట్లో గాని లేక పద్మవన మధ్యలో గాని కూర్చొని మంత్రము జపం చేయడం వలన పదకొండు రోజుల్లోగా దేవత మనకు సాక్షాత్కరిస్తుంది. సాక్షాత్కరించిన తర్వాత మన కోరికలన్నీ తీర్చడంతో పాటు అంజన విధానములన్నీ మనకు అందిస్తుంది. మనకు అంజనములు, ప్రాకారములను లేక అంజన మూలికలను అందిస్తుంది. దాని వలన మనం సకల విధములైన మన ఆవశ్యకతలను తీర్చుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, మీకు ప్రత్యక్షంగా మంత్రం అందిస్తున్నాను. ఇటువంటి జపములు చేయాలంటే ముందుగా దశమహావిద్యాది దేవతల్లో ఏదైనా ఒక దేవత యొక్క ఉపాసన పూర్తి చేసి ఉండాలి. లేక చాముండేశ్వరి యొక్క ఉపాసన, భైరవ ఉపాసనలు ఏదైనా చేస్తున్న తర్వాతనే ఇటువంటి జపములకు ఉపక్రమించాలి. ఇటువంటివి ప్రత్యక్షంగా చేసే విధానంలో అయితే కాదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం ఆం ఈం హ్రీం శ్రీం సహు వం శ్రాం క్రోం ఆనందవల్లి అదృశ్యాంజన ప్రదే పద్మవనవాసిని బిల్వవనమానే ఏహ్యేహి అదృశ్యం దేహి అదృశ్యాంజనం దేహి ఆం శ్రీం ఈం క్రోం వరదే క్షిప్ర వరదే అప్రతిహతే పద్మాసనే పద్మోధరే రక్ష రక్ష హుం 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 ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆం ఈం హ్రీం శ్రీం సహు వం శ్రాం క్రోం ఆనందవల్లి అదృశ్యాంజన ప్రదే పద్మవనవాసిని బిల్వవనమానే ఏహ్యేహి అదృశ్యం దేహి అదృశ్యాంజనం దేహి ఆం శ్రీం ఈం క్రోం వరదే క్షిప్ర వరదే అప్రతిహతే పద్మాసనే పద్మోధరే రక్ష రక్ష హుం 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 ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆం ఈం హ్రీం శ్రీం సహు వం శ్రాం క్రోం ఆనందవల్లి అదృశ్యాంజన ప్రదే పద్మవనవాసిని బిల్వవనమానే ఏహ్యేహి అదృశ్యం దేహి అదృశ్యాంజనం దేహి ఆం శ్రీం ఈం క్రోం వరదే క్షిప్ర వరదే అప్రతిహతే పద్మాసనే పద్మోధరే రక్ష రక్ష హుం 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 ఫట్ స్వాహ. దేవాత్మ స్వరూపులారా, ప్రసంగములను క్షుణ్ణంగా వినండి, అవగాహన పెంచుకోండి. అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి, వాచక జపమే చేయాలి. మానసిక ఉపాంశ జపములు పనికిరావు. విధియుక్తంగా సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ నెరవేరుస్తూనే జపములు చేయవలసి ఉంటుంది. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. గురు సమక్షంలో నేర్చుకున్న తర్వాతే ఇటువంటి జపములకు ఉపక్రమించండి. ఎందుకనగా శక్తి ప్రసాదించే ఏ మంత్రమైనా సరే గురువుని యొక్క అనుగ్రహము ఆశీర్వాదం లేకుండా చేయడం అన్నది నేల విడిచి చాము చేయడమే అవుతుంది. తర్వాత మీకేదైనా సరే ఇబ్బంది కలిగితే రక్షించేవారు ఉండరు. కాబట్టి గురువులను సాక్షాత్కరించి గురువుని మెప్పించి గురువు యొక్క ప్రమేయంతోనే ఇటువంటి జపములు చేయట చాలా శ్రేయస్దాయకం. దివాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వసుఖములను అనుభవిస్తూ పరమందు మోక్షమునకు కూడా ప్రయత్నము మీ వంతుగా చేస్తారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెస్తారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar R of Nikhilananda Sagar Maharaj.